శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవంతో సహజీవనం స్వామి రామకృష్ణానంద. గురుదేవులతో చివరి రోజులలో శశిభూషణుడు దాదాపు 2 సంవత్సరాల కాలం క్రమం తప్పకుండా దక్షిణేశ్వరంలో శ్రీరామకృష్ణులను దర్శిస్తూ వచ్చాడు. గురుదేవుల నుండి గొప్ప ఆధ్యాత్మిక సంపదను సముపార్జించుకున్నాడు. శ్రీరామకృష్ణులకు 1885వ సంవత్సరం మధ్యలో గొంతులో క్యాన్సర్ వ్యాధి సోకింది. చికిత్స కోసం ఆయనను భక్తులు కలకత్తాలోని షాంపుకూర్ తీసుకెళ్లారు. గురుదేవులకు కావలసిన పథ్యపు వంటను తయారు చేసే బాధ్యతను శారదాదేవి గైకొన్నారు. నరేంద్రుడి నాయకత్వంలో కొంతమంది యువ శిష్యులు పరమహంసకు కావలసిన పరిచర్యలు చేయసాగారు. శశి ఇంటి వద్దనే భోజనం చేసి వచ్చి రాత్రిపూట శ్రీరామకృష్ణుల సేవలో నిమగ్నమయ్యేవాడు. ఆ రోజుల్లో శశి BA పరీక్షకు తయారవుతున్నాడు. తల్లిదండ్రులకు అతడే పెద్ద కుమారుడు. ప్రతిభావంతుడైన విద్యార్థి కావటం వల్ల తల్లిదండ్రులు శశిపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఇప్పుడు శశిభూషణ్కి ఒక సందిగ్ధ పరిస్థితి ఎదురయ్యింది. తన గురువు వర్యుని సేవలకు పూర్తిగా అంకితం కావడమా, లేక చదువు కొనసాగించి భావి జీవనానికి ఒక దారి ఏర్పరచుకోవటమా? వివేకవంతమైన అతడి మనసు మొదటి మార్గాన్ని ఎన్నుకుంది. అతడు ఇక ఇంటికి వెళ్ళటం మానివేశాడు. చదువు సంధ్యలు కట్టిపెట్టి గురుదేవుల సేవకే పూర్తిగా అంకితమైపోయాడు. శశిభూషణుడి ఇంటి ప్రక్క నుండే ఒక వృద్ధుడు, నీ పరీక్షలు పూర్తి అయిన తర్వాత నువ్వు మీ గురుదేవులను సేవించవచ్చు కదా అని అడిగాడు. అందుకు శశిభూషణుడు, అయ్యా, పరీక్షలు వ్రాయటానికి ముందే నేను మరణించను అని మీరేమైనా హామీ ఇవ్వగలరా అని ఎదురు ప్రశ్నించాడు. తనను ఇంటికి రమ్మని తండ్రి బ్రతిమాలగా శశి తన తండ్రితో, ఈ ప్రపంచము ఇల్లు రెండూ కూడా నా కంటికి క్రూరమైన పెద్ద పులులతో నిండి ఉన్న అరణ్యంలా కనిపిస్తున్నాయి అన్నాడు. తన కుమారుణ్ణి ఇంటికి తిరిగి తీసుకుపోవటానికి తంత్రవేత్త అయిన అతడి తండ్రి శశిభూషణుడి పైన ఒక మంత్రాన్ని కూడా ప్రయోగించాడు. అయితే శశి మీద ఆ మంత్రం ఏమీ పనిచేయలేదు. ఒక సందర్భంలో శశి ఎదుటనే అతడి తండ్రి శ్రీరామకృష్ణులను విమర్శించటం మొదలుపెట్టాడు. అది విని కోపావేశ పరవశుడైన శశి, ఎవరు నా తండ్రి అంటూ ఎదురు తిరిగి కొట్టబోయేంత పనిచేశాడు. గురువు పట్ల శశికి గల గాఢమైన అభిమానానికి ముగ్ధుడైన ఈశ్వరచంద్రుడు, గురువు పట్ల నీ భక్తికి నిజమైనదే అంటూ కుమారుణ్ణి మెచ్చుకున్నాడు. ధూళి దూషితమై వాతావరణ కాలుష్యం నిండిన కలకత్తా నగరానికి దూరంగా శ్రీరామకృష్ణులను ప్రశాంతమైన పల్లె ప్రాంతానికి తరలించవలసినదిగా వైద్యులు ఆయన భక్తులకు సలహా ఇచ్చారు. అందుకు అనుగుణంగా శ్రీరామకృష్ణుల నివాసం 1885 డిసెంబర్ 11న కాశీపూర్ ఉద్యాన గృహానికి తరలించబడింది.
శశి కూడా నీడలాగా శ్రీరామకృష్ణులను అనుసరించాడు. శ్రీరామకృష్ణులకు సేవలు చేసిన వాళ్ళందరూ నిస్సందేహంగా గొప్ప భక్తులే. కానీ గురుదేవుల పట్ల శశిభూషణుడి భక్తి మాత్రము ప్రత్యేకంగా ఎన్నతగినది. మూర్తీభవించిన సేవయే శశిభూషణుడు. గురుదేవుల సేవయే అత్యున్నతమైన పారమార్థిక సాధన అని అతడి దృఢ విశ్వాసము. గురుసేవ మినహా అన్యమైన ఏ ఆధ్యాత్మిక సాధనను అతడు సాగించలేదు. ఏ తపస్సు అతడు ఎరుగడు. ఏ తీర్థయాత్ర అతడు చెయ్యలేదు. తనకు సంబంధించిన శరీర సుఖాన్ని, తిండి, నిద్ర, విశ్రాంతి ఇవన్నీ మర్చిపోయి గురుదేవుల సేవకు అతడు సర్వదా సంసిద్ధుడై ఉండేవాడు. గురుదేవుల బాధను ఉపశమింపచేయటమే అతడి జీవిత పరమార్థం. తన ప్రాణాన్ని పణంగా పెట్టడం వల్ల గురుదేవుల వ్యాధి కనుక నయమవుతే అందుకు అతడు సర్వసంసిద్ధంగా ఉండేవాడు. శ్రీరామకృష్ణుల పట్ల అవధులెరుగని అతడి ప్రేమను, అవిశ్రాంతమైన అతడి పట్టుదలను, అలుపెరుగని అతడి పరిశ్రమను చూసి ప్రతి ఒక్కరూ ఆశ్చర్యచకితులయ్యేవారు. ప్రేమ అనేది అన్యోన్యాశ్రితము. తమను శిష్యులు ఎంతగా ప్రేమించేవారో అంత గాఢంగాను శ్రీరామకృష్ణులు తన శిష్యులను ప్రేమించేవారు. తమ ప్రేమామృతాన్ని శిష్యులపై అవ్యాజంగా వర్షించి గురుదేవులు శిష్యులను పూర్తిగా తమ వశం చేసుకున్నారు. శ్రీరామకృష్ణులు కాశీపూర్ ఉద్యాన గృహానికి తరలేసరికి చలికాలం వచ్చింది. బాగా చలిగా ఉన్న ఒకరోజు రాత్రి శ్రీరామకృష్ణులు మల విసర్జన చేసిన పాత్రను పరిశుభ్రం చేయటానికి శశి దానిని తీసుకుని గది బయటకు వెళ్ళాడు. అప్పుడు అతడి వంటిపైన కేవలం ఒక పల్చని బట్ట మాత్రమే ఉంది. పని పూర్తి చేసి గదిలోకి తిరిగి వచ్చిన శశికి తీవ్రమైన అస్వస్థతతో అత్యంత దుర్బలంగా ఉన్న శ్రీరామకృష్ణులు ఏదో విధంగా మెల్లగా పాకుతూ పోయి దండం మీద ఆరవేసిన శాలువాని అందుకోవటానికి ప్రయత్నం చేయటం కనిపించింది. ఈ దృశ్యాన్ని చూసి శశి విపరీతంగా బాధపడ్డాడు. అయ్యో, ఎంత పని జరిగిపోయింది! నేను పని తొందరలో పడి గురుదేవులకు శాలువా కప్పటం మర్చిపోయాను. పాపం గురుదేవులు చలికి తట్టుకోలేక శాలువా కోసం ఎంత కష్టపడ్డారో కదా అని కుమిలిపోయాడు. అయ్యా, మీరు ఏం చేస్తున్నారు అంటూ అతడు కోపంగా గురుదేవులను ప్రశ్నించాడు. గాలి బాగా చల్లగా వణికించేస్తోంది. గాలి బాగా చల్లగా వణికిచ్చేస్తోంది. ఈ పరిస్థితుల్లో మీరు లేచి తిరగకూడదు. శాలువా కావాలి అని అనుకుంటే నన్ను ఎందుకు పిలవలేదు అని శశి గురుదేవులను అడిగాడు. అతడి పట్ల ప్రేమ, శ్రద్ధ పెల్లుబుకగా శ్రీరామకృష్ణులు తమ చేతిలో శాలువాను పట్టుకొని అతి హీనస్వరంలో, ఇంత చలిగా ఉన్న రోజున నువ్వు వంటి మీద సరైన ఆచ్ఛాదన ఏమీ లేకుండా బయటకు వెళ్ళటం చూశాను. చలి బాగా ఎక్కువగా ఉందనిపించింది. నీకోసమని దండం మీద నుంచి శాలువాను తీశాను. దయచేసి దీన్ని నువ్వు కప్పుకో అన్నారు. ఆయన తన పట్ల ప్రదర్శించిన ప్రేమకు శశిభూషణుడు నివ్వెరబోయాడు. జామ్రాత్ అని వంగ భాషలో పిలిచే స్టార్ యాపిల్ ఒక పండు, గులాబ్ జామున్ పండు తినటం శ్రీరామకృష్ణులకు ఎంతో ఇష్టం. ఈ పండు ఉష్ణమండలంలో, అదీను వేసవికాలంలో మాత్రమే లభిస్తుంది. కాశీపూర్లో ఉన్న రోజుల్లో చలికాలంలో ఒక రోజున శ్రీరామకృష్ణులకు ఆ పండు తినాలని కోరిక కలిగింది. దానిని ఆయన తన శిష్యులకు వెల్లడించారు. సత్యనిష్ఠాగరిష్ఠులైన శ్రీరామకృష్ణుల వంటి మహాత్ముల కోరిక నిష్ఫలం కాకూడదు. బ్రహ్మవేత్త కోరికలన్నింటినీ ప్రకృతి తప్పకుండా నెరవేరుస్తుందని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. గురుదేవుల కోరికను విన్న ఆయన వీరశిష్యుడు శశిభూషణుడు ఆ పండు గురించి శ్రద్ధగా వాకాబు చేశాడు. కాలంగాని కాలంలో కూడా ఆ పళ్ళు కాచే చెట్టు ఒకళ్ళ ఇంట్లో ఉన్న సంగతి అతడు తెలుసుకున్నాడు. వెంటనే శశిభూషణుడు అక్కడకు పోయి కొన్ని పండ్లను సేకరించి తెచ్చి గురుదేవులకు సమర్పించాడు. అది చూచి గురుదేవులు ఆశ్చర్యంతో, ఈ అకాలంలో నీకు ఈ పళ్ళు ఎక్కడ దొరికాయి అని అడిగారు. శశి జరిగిందంతా ఆయనకు వివరించాడు. ఈ విధంగా గురుదేవుల కోరిక నెరవేర్చగలిగినందుకు అతడు ఎంతగానో సంతోషించాడు. పెద్ద గోపాలుడు 1886వ సంవత్సరం జనవరి నెల మధ్యలో 12 కాషాయ వస్త్రాలను, జపమాలలను తెచ్చి వాటిని కొందరు సన్యాసులకు పంచిపెట్టాలని అనుకున్నాడు. శ్రీరామకృష్ణుడు అతడికి తన యువ శిష్యుల్ని చూపిస్తూ ఇట్లా అన్నారు: వీళ్లకంటే ఉత్తమమైన సన్యాసులు నీకు దొరకరు. నీ కాషాయ వస్త్రాలను, జపమాలను వాళ్లకు అందచేయి. పెద్ద గోపాలుడు తానుగా ఆ శిష్యులకు వాటిని పంచిపెట్టడానికి బదులుగా వాటిని శ్రీరామకృష్ణులకు సమర్పించాడు. శ్రీరామకృష్ణులే స్వయంగా తన చేతుల మీదుగా వాటిని తన శిష్యులకు పంచిపెట్టారు. అప్పుడు శశి కూడా ఒక కాషాయ వస్త్రాన్ని గురుదేవుల నుంచి అందుకున్నాడు. ఈ విధంగా ఆనాడు స్వయంగా శ్రీరామకృష్ణే తన సన్యాస వ్యవస్థను ఆవిష్కరించారు. బయట వాళ్ళు వచ్చి శ్రీరామకృష్ణులకు ఇబ్బంది కలిగించకుండా శశి, నిరంజనుడు, ఇతర శిష్యులు ఎంతో శ్రద్ధగా కనిపెట్టి ఉండేవాళ్ళు. ఈ సమయంలోనే మానసిక స్వస్థత లేని ఒక ఉన్మాదిని శ్రీరామకృష్ణులు చూడాలని వచ్చి అక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని విసిగించేది. ఆ స్త్రీ ప్రవర్తన ఎప్పుడూ ఎలా ఉంటుందో చెప్పటానికి వీలు లేకుండా ఉండేది. ఒక్కోసారి ఆమె పెద్దగా ఏడుస్తూ అరుస్తుంది. ఎవరికీ తెలియకుండా పరమహంస గదిలోకి చొరబడుతుంది. ఆయన విశ్రాంతికి భంగం కలిగిస్తుంది. ఇదంతా చూసి శశి కోపంతో, ఈసారి కనుక ఆమె మళ్ళీ ఇక్కడకు వస్తేనే ఆమెను బలవంతంగా బయటకు పంపిస్తాను, నేనే ఆమెను బలవంతంగా బయటకు పంపిస్తాను అన్నాడు. అది విని గురుదేవులు మృదువుగా, వద్దు వద్దు, ఆమెను వస్తూ పోని అని అతడికి సర్ది చెప్పారు. త్యాగం, పవిత్రత అనే రెండు లక్షణాలు లేకుండా పరమసత్యాన్ని అనుభవంలోకి తెచ్చుకోవటం సాధ్యం కాదనే పాఠాన్ని గురుదేవులు మరణశయ్య మీద ఉండి కూడా తన శిష్యులకు బోధిస్తూనే ఉన్నారు. శ్రీరామకృష్ణ కథామృతం అనే తన రచనలో మహేంద్ర గుప్తా 1886 ఏప్రిల్ 22న జరిగిన సంభాషణని క్రింది విధంగా పొందుపరిచారు. రాఖాల్, బ్రహ్మానంద స్వామి, శశి, మా మహేంద్రగుప్తా లు కాశీపూర్ ఉద్యానవనంలో పచారులు చేస్తున్నారు. మా గురుదేవులు పసిబాలుని వలె మూడు గుణాలకు అతీతులుగా ఉన్నారు. శశి, రాఖాల్ ఆయనే స్వయంగా దీన్ని చెప్పారు. మా ఆయన ఇట్లా అన్నారు, ఇట్లాంటి మానసిక స్థితిలో ఉన్నవాడు నిరంతరాయంగా భగవంతుని దర్శిస్తూ ఉంటాడు. ఆయనలో లేశమాత్రమైనా ప్రాపంచిక విషయవాసన లేనే లేదు. నిప్పు తగలగానే చురుచురా అంటుకుని మండిపోయే ఎండు కట్టెల మాదిరిగా ఆయన మనస్సు ఉంది. శశి వివిధ రకాలైన జ్ఞానాలను గురించి ఆయన చారుబాబుకు వివరించి చెప్పారు. ఏ జ్ఞానం ద్వారా భగవంతుణ్ణి పొందగలమో అదే సరైన జ్ఞానము. కానీ డిప్యూటీ మెజిస్ట్రేట్ కావటానికో లేదా ఇల్లు వాకిలి సంపాదించుకోవటానికో పనికి వచ్చే జ్ఞానం అధమస్థాయికి చెందిన జ్ఞానము. ఈ రెండో రకం జ్ఞానం బాగా పల్చగా ఉండి నీటితో నిండిన పెరుగు లాంటిది. అటుకులను తడపటానికి మాత్రమే ఆ పల్చటి పెరుగు పనికి వస్తుంది. కానీ అది ఏ విధమైన రుచిని అటుకులకు కలగచేయదు. అది చిక్కగా ఉండే మంచి రకం పెరుగు కాదు. కానీ ఏ జ్ఞానం ద్వారా భగవంతుని చేరగలమో ఆ జ్ఞానం మాత్రం చిక్కని పెరుగు వంటిది. మా ఓహో, ఏం అద్భుతమైన పలుకులు. శశి, కాళీ అభేదానంద స్వామి ఒకసారి గురుదేవులతో ఇట్లా అన్నాడు, ఆనందం పొందటం వల్ల కలిగే మంచి ఏమిటి? భిల్లులు కూడా ఆనందంగానే ఉంటారు. ఆటవికులు ఎల్లప్పుడూ ఆనోన్మత్తులై పాడుతూ చిందులు తొక్కుతూ ఆడుతూ ఉంటారు. రాఖాల్ ఆయన రామకృష్ణులు కాళీకి ఇట్లా జవాబిచ్చారు, నువ్వు ఏమనుకుంటున్నావు? బ్రహ్మానందం విషయానందం ఒక్కటే అవుతుందా? ప్రాపంచిక విషయాలలో పూర్తిగా తెగతెంపులు చేసుకున్నప్పుడు కానీ ఎవరికి బ్రహ్మానందం అనుభవంలోనికి రాదు. ధనం వలన ఇంద్రియ సుఖాల వల్ల లభించే ఆనందము, భగవత్ సాక్షాత్కారం వల్ల లభించే ఆనందము, ఈ రెండు ఏనాడైనా సమానమవుతావా? ఋషులు ఈ బ్రహ్మానందాన్ని అనుభవించారు. శ్రీరామకృష్ణులు తమ జీవితంలోని చివరి 8 నెలలు కాశీపూర్ ఉద్యాన గృహంలో గడిపారు. ఈ 8 నెలల కాలంలోనూ శశి ఏనాడు గురుదేవులను వదిలి బయటకు వెళ్ళనే లేదని చెప్పవచ్చు. జగన్నాథుని రథోత్సవ సందర్భంగా బయటకు పోయి రథోత్సవాన్ని చూసి రమ్మని గురుదేవులు శశిని బయటకు పంపించారు. మొదట్లో తన గురువులను ఆ అనారోగ్య పరిస్థితుల్లో వదిలి బయటకు వెళ్ళటానికి శశి నిరాకరించాడు. కానీ గురుదేవులు మరీ మరీ బలవంతం చేయటంతో అతడు రథోత్సవం చూడటానికి ఉద్యానానికి బాగా దగ్గరలోనే ఉన్న ప్రాంతానికి వెళ్ళాడు. ఆ ఉత్సవంలో అతడు 2 పైసలు ఖర్చు పెట్టి గురుదేవుల కోసమని నిమ్మకాయలు కొయ్యటానికి ఒక కత్తిని మాత్రం కొనుక్కుని వచ్చాడు. ఆ కత్తిని చూచి శ్రీరామకృష్ణులు ఎంతో సంతోషించారు. ఆయన శశితో ఇట్లా చెప్పారు, ఇట్లాంటి ఉత్సవాలను చూడటానికి నువ్వు తప్పక వెళ్తూ ఉండాలి. ఆ ఉత్సవంలో అమ్మే వస్తువులలో అది ఎంత చిన్న వస్తువైనా సరే ఏదో ఒకటి కొనుక్కుని రావాలి. ఇట్లాంటి ప్రత్యేక సందర్భాల కోసం పాపం బీదవాళ్ళు ఎన్నో రకాల వస్తువులను తయారు చేసి వాటిని అమ్మి డబ్బులు సంపాదించాలి అనే ఆశతో ఆ ఉత్సవాలకు వస్తూ ఉంటారు. ప్రాచీన సాంప్రదాయాలను నీకు సాధ్యమైనంత వరకు కొనసాగించటానికి ప్రయత్నించు. ఇతరులను కూడా అట్లా కొనసాగించేటట్లు ప్రోత్సహించు. భగవంతుని పట్ల దాస్యభావానికి శశిభూషణుడి జీవితం ఒక ఉజ్వలమైన ఉదాహరణ. అతడు గురుదేవుల సేవలో తన ఆకలి దప్పులను, నిద్రను, విశ్రాంతిని అన్నింటినీ మించి తన శరీరాన్నే మర్చిపోయాడు. ఒక్కోసారి శ్రీరామకృష్ణులు అతడితో, నాకు ఇప్పుడు బాగానే ఉంది, నువ్వు ఇక్కడ ఉండవలసిన అవసరం లేదు, దయచేసి వెళ్ళి అన్నం తినిరా అంటూ అతన్ని పంపించవలసి వచ్చేది. ఒక్కోసారి కొన్ని గంటల పాటు నిర్విరామంగా శశి విసనకర్రతో శ్రీరామకృష్ణులకు వీస్తూనే ఉండేవాడు. అందువలన శశి చేతులు నొప్పి పుట్టడం గమనించి శ్రీరామకృష్ణులు అతడి చేతిలోని విసనకర్రను తీసుకుని లాటు చేతికి ఇచ్చేవారు. జీవిత చరమదశలో గురుదేవులు శశితో ఇట్లా చెప్పారు, చూడు, మీరంతా నాకు ప్రేమపూర్వకంగా చేసే ఈ సేవలతో నన్ను బంధించి వేశారు. మిమ్మల్ని వదిలిపోవటానికి నాకు అనుమతిస్తేనే నేను వెళ్ళగలను. శ్రీరామకృష్ణులు 1886వ సంవత్సరం ఆగస్టు 16వ తేదీన మహాసమాధి చెందారు. ఈ సంఘటనను శశి ఈ విధంగా వర్ణించాడు. సాధారణంగా తీసుకునే ఆహారం కంటే ఆ రోజు రాత్రి ఆయన అధికంగా ఆహారం తీసుకున్నారు. అందువలన మేమంతా ఆయన ఆరోగ్య పరిస్థితి మెరుగుపడిందని భావించాము. తాను ఈ లోకాన్ని వదిలిపోతున్నానని ఆయన ఏమీ చెప్పలేదు. చనిపోవటానికి 8-9 రోజుల ముందుది. మధ్యాహ్నం గురుదేవులు యోగీంద్రుణ్ణి పిలిచి పంచాంగం తెప్పించి ఆ రోజు తిథి మంచిదో కాదో చూడమన్నారు. అంతకుముందు కొద్ది రోజులుగా గురుదేవులు సముద్రంలో తేలియాడుతున్న పడవ ఇప్పటికే 3 వంతులు నీటిలో నిండిపోయింది, త్వరలోనే మిగిలిన భాగం కూడా నీటితో నిండి పడవ మునిగిపోతుంది అని చెబుతూ వచ్చారు. కానీ ఆయన నిజంగా మమ్మల్ని వదిలి వెళ్ళిపోతారని మేము నమ్మలేదు. తమ శరీరానికి వాటిల్లిన వ్యాధిని, బాధను ఆయన ఏనాడు లెక్క చేస్తున్నట్లు కనిపించలేదు. తమలోని ఉల్లాసాన్ని ఆయన ఏనాడు కోల్పోలేదు. తాను సుఖంగాను సంతోషంగాను ఉన్నానని తన గొంతును చూపిస్తూ ఇక్కడ మాత్రం ఏదో కాస్త ఇబ్బంది ఉందని ఆయన చెప్పేవారు. నాలో ఇద్దరు వ్యక్తులున్నారు. ఒకరు జగజ్జనని కాళీమాత, మరొకరు ఆమె భక్తుడు. అందులో ఇప్పుడు వ్యాధిగ్రస్తుడైనది ఆమె భక్తుడే అని ప్రకటించేవారు. శ్రీరామకృష్ణులు తమ శరీరాన్ని వదిలిపోవటము ఆయన జీవితంలోనే అత్యంత ఆనందదాయకమైన సమయమని నేను భావిస్తాను. ఆనందంతో ఆయన శరీరము పులకించటం నేను కళ్ళారా చూశాను. ఈ చివరి రోజు జరిగిన ప్రతి సంఘటన నాకు బాగా గుర్తుంది. గురుదేవులు సుఖంగానూ ఉల్లాసంగానూ కనిపించారు. మధ్యాహ్నం పూట యోగశాస్త్రం గురించి కొన్ని ప్రశ్నలు అడిగి సమాధానాలు తెలుసుకోవటానికి ఒక పెద్ద మనిషి రాగా గురుదేవులు అతడితో పూర్తిగా 2 గంటల సేపు మాట్లాడారు. అటు తర్వాత కొంతసేపటికి నేను వైద్యుణ్ణి పిలుచుకురావటానికి దాదాపు 7 మైళ్ళ దూరం పరిగెత్తుకుని వెళ్ళాను. నేను ఆ వైద్యుడి ఇంటికి చేరేసరికి ఆ వైద్యుడు ఇంట్లో లేడని మరొక చోటుకి వెళ్ళాడని తెలిసింది. అక్కడి నుంచి మరో మైలు దూరం పరిగెత్తి దారిలో ఆ వైద్యుడిని కలుసుకున్నాను. తనకు అక్కడ ముఖ్యమైన పని ఉన్నందున నాతో రాలేనని ఆ వైద్యుడు చెప్పగా నేను బలవంతంగా ఆయన్ను పట్టుకుని కాశీపూర్ లాక్కొచ్చాను. ఆ కడపటి రోజు రాత్రి శ్రీరామకృష్ణులు మాతో చివరిదాకా మాట్లాడుతూనే ఉన్నారు. రాత్రిపూట ఆయన ఒక అర గ్లాసు పాయసం తాగారు. ఆ పాయసం ఆయనకు బాగా రుచించింది. తన ఒళ్ళు కాస్త వేడిగా ఉంది కనుక విసరవలసిందిగా మమ్మల్ని కోరారు. ఒక 10 మందిమి కలిసి ఒక్కసారిగా ఆయనకు విసరటం మొదలుపెట్టాము. 5-6 తలగడలు ఎత్తుగా పేర్చి గురుదేవులను వాటికి ఆనిచ్చి కూర్చోబెట్టాము. ఈ తలగడలు జారిపోకుండా నా శరీరాన్ని వాటికి అడ్డం పెట్టి నేను ఆయనకు విసురుతున్నాను. అందువల్ల నేను కొద్దిగా కదలడం, నాతో పాటుగా ఆ దిండ్లు కూడా కదలటం జరిగింది. దాంతో రెండుసార్లు గురుదేవులు నన్ను నువ్వు వణుకుతున్నావు ఎందుకు అని అడిగారు. ఏ పాటి కొద్ది కదలికైనా సరే కనిపెట్టగలిగినంత స్థిరంగానూ నిదానంగానూ ఆయన మనస్సు ఉంది. నరేంద్రుడు ఆయన పాదాలు పుచ్చుకొని తన చేతులతో రుద్దుతున్నాడు. శ్రీరామకృష్ణులు నరేంద్రునితో మాట్లాడుతూ అతడేమి చెయ్యాలో చెబుతున్నారు. ఈ పిల్లల బాధ్యతను తీసుకో అంటూ వాళ్ళందరినీ ఆయన నరేంద్రుని ఆధీనంలో ఉంచినట్లు పదే పదే అదే మాటలన్నారు. తర్వాత తానిక పడుకుంటానన్నారు. హఠాత్తుగా రాత్రి 1 గంటకు, ఖచ్చితంగా 1:02 ఆయన ఒక్క పక్కకు ఒరిగిపోయారు. గొంతులో సన్నటి గురలాటి శబ్దం వినిపించింది. ఆయన ఒంటి మీద వెంట్రుకలన్నీ నిక్కబొడుచుకున్నాయి. వెంటనే నరేంద్రుడు గురుదేవుల పాదాలను ఒక బొంత మీద ఉంచి ఇక తాను ఆ దృశ్యాన్ని చూడలేనన్నట్లుగా మేడ దిగి కిందికి పరిగెత్తిపోయాడు. శ్రీరామకృష్ణులకు గొప్ప భక్తుడైన వైద్యుడొకడు ఆయన నాడి చూసి ఆగిపోయిందని గుర్తించి బిగ్గరగా ఏడవటం మొదలుపెట్టాడు. గురుదేవులు నిజంగానే మమ్మల్ని వదిలి వెళ్ళిపోయినట్లు ప్రవర్తిస్తున్న ఆ వైద్యుని చేష్టను భరించలేక నేను మీరు చేస్తున్నది ఏమిటి అని అసహనంతో అడిగాను. మేమంతా కూడా అది గురుదేవుల సమాధి స్థితి మాత్రమేనని నమ్మాము. అందుచేత నరేంద్రుడు తిరిగి పైకొచ్చాడు. మేమందరము ఒక 20 మంది కూర్చుని హరి ఓం హరి ఓం అంటూ కలిసి సంకీర్తన చేయటం మొదలుపెట్టాము. ఈ విధంగా మర్నాడు మధ్యాహ్నం 1-2 గంటల వరకు గురుదేవులు సమాధి స్థితిని మేల్కొని వస్తారనే ఆశతో వేచి ఉన్నాము. అప్పటికి గురుదేవుల శరీరంలో ముఖ్యంగా వెన్నెముక వద్ద ఇంకా కొంత వేడి మిగిలే ఉంది. కానీ ఆయనలోని ప్రాణం ఎప్పుడో శరీరాన్ని విడిచి వెళ్ళిపోయిందని వైద్యుడు నిర్ధారించాడు. సాయంత్రం 5 గంటల ప్రాంతంలో ఆయన శరీరం చల్లబడిపోయింది. అప్పుడు ఆయన శరీరాన్ని కిందకు తెచ్చి ఒక మంచం మీద ఉంచి పువ్వుల దండలతో అలంకరించి శ్మశాన వాటికకు తీసుకుని వెళ్ళాము. శ్రీరామకృష్ణులు తమ భౌతిక కాయాన్ని వదిలి వెళ్లారని శశిభూషణునికి నమ్మశక్యం కాలేదు. నీళ్లు నిండిన కళ్లతో అంతకు పూర్వం తాను గురుదేవులకు వీస్తున్న తాటాకు విసనకర్రను చేత్తో పట్టుకుని చిత్తి ప్రక్కనే అతడు చతికిలపడ్డాడు. అతన్ని ఓదార్చడానికి శరత్, నరేంద్రుడు ఎంతో ప్రయత్నించారు. లాటు అయితే శశి చేతిని తన చేత్తో పట్టుకుని దూరంగా తీసుకెళ్లి ఓదార్చడానికి ప్రయత్నించాడు. కానీ శశి మాత్రం పట్టరాని దుఃఖంతో నిశ్చలంగా ఉండిపోయాడు. శ్రీరామకృష్ణుల భౌతిక దేహం దగ్ధం కాగానే మిగిలిన చితాభస్మాన్ని అస్థికలను శశిభూషణుడు సంచయనం చేసి ఒక కలశంలో ఉంచాడు. ఆ పాత్రను తన నెత్తి మీద పెట్టుకుని అతడు కాశీపూర్ ఉద్యాన గృహానికి తీసుకువచ్చి పరమహంస నిద్రించే శయ్య పైన ఉంచాడు. మర్నాడు శ్రీరామకృష్ణ గృహస్థ భక్తులలో ముఖ్యుడైన రామచంద్ర దత్తా కాశీపూర్ ఉద్యాన గృహానికి వచ్చి శ్రీరామకృష్ణుల యువ శిష్యులందరినీ ఎవరి ఇళ్లకు వారిని వెళ్ళిపోమ్మని చెప్పాడు. కాంకూర్ గచ్చిలోని తన ఉద్యాన గృహంలో శ్రీరామకృష్ణుల అవశేషాలను ప్రతిష్ఠించి ఇక్కడ ఒక మఠం నెలకొల్పాలని తాను అనుకున్నట్లుగా రామచంద్రదత్త వాళ్లకు తెలియపరిచాడు. ఈ సూచనను విని శశి, నిరంజనుడు ఇద్దరూ నివ్వెరపోయారు. రామచంద్రదత్త సూచనను వాళ్ళు సుతరాము అంగీకరించలేదు. గురుదేవుల అస్థికలను రామచంద్రదత్తాకు ఇచ్చేది లేదని వాళ్ళు నిక్కచ్చిగా తెలియజేశారు. తామే వాటికి పూజా పునస్కారాలు కొనసాగించగలమని అతడికి వెల్లడించారు. ఈ సందర్భంగా నరేంద్రుడు తన సోదర శిష్యులను శాంతపరచటానికి ప్రయత్నిస్తూ వారికి ఇట్లా నచ్చ చెప్పాడు. సోదరులారా, మనలో మనం ఈ ప్రకారంగా గురుదేవుల అస్థికలున్న పాత్రను గురించి తగాదా పడటం మంచిది కాదు. మనకు స్వంతంగా మఠమంటూ ఏదీ లేదు. ఈ పాత్రను తీసుకెళ్లి రామచంద్రదత్త తన ఉద్యాన గృహంలో ప్రతిష్ఠించి ఆ స్థలానికి శ్రీరామకృష్ణ పేరు పెట్టడానికి అంగీకరిస్తున్నాడు. అతడు చేస్తున్న ప్రతిపాదన బాగానే ఉంది. మనం కూడా ఆ మఠంలోనే మన గురుదేవుల పూజ మొదలు పెడదాము. గురుదేవులు మన ముందుంచిన ఆదర్శానికి అనుగుణంగా మనం గనుక మన శీలాన్ని తీర్చిదిద్దుకోగలిగితే మన జీవిత లక్ష్యాన్ని సాధించినట్లే. చిట్ట చివరకు శశి, నిరంజనుడు ఇద్దరూ కలిసి నరేంద్రుడితోనూ ఇతర శిష్యులతోనూ సమాలోచనలు జరిపి చెడీ చప్పుడు కాకుండా పరమహంస అస్థికలలో అధిక భాగాన్ని మరొక పాత్రలోకి తరలించి దాన్ని రహస్యంగా బలారాం బోసి ఇంటి వద్ద భద్రపరిచారు. మిగిలిన అస్థికలతో కూడిన మొదటి పాత్రను రామచంద్ర దత్తాకు ఇచ్చివేశారు. శ్రీకృష్ణాష్టమి పుణ్యతిథిన 1886వ సంవత్సరం ఆగస్టు 23న శ్రీరామకృష్ణ శిష్యులు భక్తులంతా కలిసి రామచంద్రదత్త ఇంటి నుంచి ఒక బృందంగా ఏర్పడి దారి పొడుగునా భక్తి గీతాలు పాడుతూ కాంకూర్ గచ్చి చేరుకున్నారు. ఆనాడు శ్రీరామకృష్ణుల అస్థి కలశాన్ని శశి తన నెత్తి మీద పెట్టుకుని నడిచాడు. ఆ కలశాన్ని కాంకూర్ గచ్చిలోని రామచంద్రదత్త ఉద్యాన గృహంలోని ఆవరణంలో ఒక గోతిలో ఉంచి దానిపైన మట్టిని కప్పి ఆ గోతిని పూడ్చివేస్తున్నప్పుడు శశి ఒక్కసారిగా బిగ్గరగా, అయ్యో గురుదేవులకి ఎంత నొప్పిగా ఉందో అంటూ విలపించాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న భక్తులందరూ విలపించారు. జై సాయి మాస్టర్.